చూడండి చూడండి, బాగుంది బాగుంది. ఇటు మొత్తం పడింది.
దీంట్లో నలుగురు
తడిపావు, చలేస్తుంది దానికి. చాలా చల్లగా ఉంది.
బెల్లం.
నా ఫోన్ తీసుకోలేకపోతే.
Hi. Biryani batch.
Mixie ఏం కాదు.
హలో. హలో. ఇటు చూడండి, ఇటు చూడండి, ఫోటో తీస్తున్నా. మా ఇటు చూడు, మా ఇటు చూడు. నేను తీస్తా ఇవ్వు.
ఒక గరిటె ఇస్తావా?
కలర్ఫుల్గా మాకు. ఏం కావాలి? పెట్టేసే దేవుడికి.
ధనియాల పొడి నేను వేసేసా.
ఎండకు పెట్టారు.
నువ్వు పక్కన ఉండు.
ఉమ్.
పాలు పోసేసా నేను.
మంచిగా దండం పెట్టుకుని అంటించి కుండలో పాలు పోసి పెట్టమను కుండ.
ఉమ్.
కుండ పాలు పోసి వచ్చాను నేను.
సరేలే, పాలకొండ పెట్టు. ఓ ఓ ఓ, ఏంటి ఇంకోటి వేస్తుందా? ఇటు చూడండి, ఇటు చూడండి పిన్ని, ఇటు చూడండి. నిర్మలా పిన్ని ఫోటో. గారు అయిపోయిందా? ఇక్కడ అనుకుంటున్నా నేను.
ఓయ్ ఓయ్, డ్రై ఫ్రూట్స్ అంట. అమ్మ కిస్మిస్ ఎక్కడ పెట్టా? కిస్మిస్ ఫోటో తీస్తా. చూడండి చూడండి ఫోటో. బాగుంది బాగుంది.
పంచదార వేయాలిగా.
వేద్దాం పంచదార ఏమైంది?
పోసేయమ్మా, వడపోసే వరకు ఉందిగా. పోసేయి.
నిదానంగా తిప్పు.
తొందర.
కొద్ది స్లోగా వేయొచ్చుగా, తీయ ఒకసారి.
అరిటాకులో భోజనం చేస్తాను నాన్న చెప్పు, రెండు ఆకులు ఎక్కువ తెస్తాను.
మరి ఇందాక వెళ్ళాడు. అరే ఇంకో రెండు ఆకులు తెమ్మను.
అరిటాకులో చికెన్ బిర్యానీ అదే పొద్దున్న నుంచి అనుకుంటా తప్పలేదు.
ఇటు.
రాని పట్టుకుంటా. చాలేరా, ఎందుకని ఎక్కువ ఖాళీ ఉందనే.
ఎక్కువ ఖాళీ ఉంది, మళ్ళీ దమ్ పోకూడదు కదా.
అదే ఖాళీ ఉన్న ఇరుకుంటే దంపోదు. దాని మీద ఏదైనా బండ పెట్టి గిన్నె గిన్నె.
బిందు లోపల ఉంది.
బిందె నాన్న నిండు బిందె తెచ్చాడు, పెట్టాడు. నిండు బిందె తెచ్చి ఇక్కడ పెట్టాడు.
ఇది చూడు నానమ్మ.
మళ్ళీ చెప్తాను.
నాలుగు వండారు, మూడైనా సరిపోయిందా?
మూడా నాలుగా?
అది ఐదంటే చూడండి.
ఏం చేస్తున్నావు?
నేనా అమ్మవారి పెడతాకి స్పెషల్గా అన్నం వండుతున్నా.
స్పెషల్గా అన్నం వండుతున్నావా?
దూరంగానే పెట్టుకున్నాడు. నువ్వు అంటించుకుంటున్నావమ్మా.
ఆడు ముంజికాయలు తిని ఎన్ని షర్ట్లు పోగొట్టాడో అసలు.
అమ్మ ఇంకో గోంగూర.
కడుక్కో అంట, వాటర్ వేసి వెళ్ళు.
అమ్మ చిన్నదాన్ని.
ఓ అమ్మా.
నా ఫోటో తీసుకుపోయారు. పెద్ద ఆకు తెమ్మన్నా కూర్చుని తిన్నాం. ముగ్గురు ముగ్గురు నలుగురు.
సరే. కడగని కడగని.
మజ్జిగ చారు కలిపి,
అక్కయ్య గారు రసం పెట్టిద్ది అంటున్నాడు.
రసం పెట్టి మజ్జిగ చారు కలిపి.
అదే ఉంది పెద్దలు పడుచు.
కోడి చచ్చింది కొంతసేపట్లో.
గుంటూరు ఇప్పుడు
ఆ?
ఏంటిది?
మొక్క తీసి ఇందులో పెడితే ఇన్స్టాగ్రామ్ అయిపోద్ది.
విజయవాడ నుంచి ఎంతమంది వస్తున్నారు అంటుంది.
నాని అనే వస్తాడు, వదిన గారు వస్తుంది.
ఆగు నాన్న, ఆగు ఆగు. దా.
Creator of the day.
6 గంటలు కాబట్టి తీసుకుంటా, ఆగు. అలా పెట్టు, మొత్తం పడింది. ఎంతమంది తినాలి ఇప్పుడు ఇందులో?
ముగ్గురు కూర్చుని నలుగురు కూర్చుని తినచ్చు అటు ఇటుగా. చాలే, కూర్చుని దీంట్లో నలుగురు కూర్చుని తినచ్చు.
అదే వాళ్ళు తింటారు కదా ఎవరు, మనం వీడియోస్లో చూస్తామే బొంగులో చికెన్, అది చేస్తారే వేరే లాంగ్వేజ్ తమిళ్.
వాళ్ళు.
ఇంత కూర్చుని అంత వేసుకుని అంత తింటారు. ఎప్పుడు చూసావురా? నేను వీడియో చూడను. సరే కానీ ఇదేం డ్రెస్ అంతా చెట్లలో దూరానులే.
చెప్తున్నా దాన్ని తడిపావు, చలేస్తుంది దానికి. ఫ్యాన్ వేసావు మళ్ళీ.
గరం గరం ఓకే.
గరం గరం ఉంది. గరం అయిపోయింది. చల్లగా ఉంది, చాలా చల్లగా ఉంది.
అంటే
అంతే.
రే నిహా అక్క పిలుస్తుందిరా. అబ్బో అబ్బో, పరిగెత్తుకొస్తున్నాడు నిహా.
ఇది సండే.
పిన్ని పెట్టండి. కూర వేయాలా, కొండుకోయాలా పిన్ని? బెల్లం ఒక.